మంత్రులు కాదు అందరి మీద. మీకు మీకు అసలు విషయం చెప్తా పాటు నాలుగు లక్షల సిమ్ కార్డులు మార్చింది revanth reddy, మీరు రాసుకోరు. ఎప్పుడు? పీసీసీ అధ్యక్షుడిగా నాలుగు లక్షల సిమ్ కార్డు, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. రూమ్ పెద్ద దొంగ బ్లాక్ మెయిల్ మీకు అర్థమైతలేదు. నాలుగు లక్షల సిమ్ కార్డులు పెట్టుకొని ఆ సిమ్ కార్డులతో ఎవరికి బ్లాక్మెయిల్ చేయాలి, ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరిని బెదిరియాలి, సొంత పార్టీల మీద ఎట్లా ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పి చేసే ముఖ్యమంత్రి అయ్యే ముందర హోటల్లో పెట్టుకున్నప్పుడు కూడా ఎవరు ఎవరికి మాట్లాడుతున్నా చెప్పి ట్యాపింగ్ చేసినాడు వాడే. ఈ ఫోన్ ట్యాపింగ్ బ్లాక్మెయిల్ ద్వారానే ముఖ్యమంత్రి అయినాడు వాడు. అసలు సంగతి అది. వాళ్ళ నాయకులం కాదు వేరు, అదురు పోయి ఒకడొకటి మీ మీద బోర్న పడి ఏడుస్తారు పాపం, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు, మీకు అదిరిస్తారు వాళ్ళు, అంత దొంగ. ఇది వాస్తవం. మంత్రులు కాదు అందరి మీద. మీకు మీకు అసలు విషయం చెప్తా పాటు నాలుగు లక్షల సిమ్ కార్డులు మార్చింది revanth reddy, మీరు రాసుకోరు. ఎప్పుడు? పీసీసీ అధ్యక్షుడిగా నాలుగు లక్షల సిమ్ కార్డు, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. రూమ్ పెద్ద దొంగ బ్లాక్ మెయిల్ మీకు అర్థమైతలేదు. నాలుగు లక్షల సిమ్ కార్డులు పెట్టుకొని ఆ సిమ్ కార్డులతో ఎవరికి బ్లాక్మెయిల్ చేయాలి, ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరిని బెదిరియాలి, సొంత పార్టీల మీద ఎట్లా ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పి చేసే ముఖ్యమంత్రి అయ్యే ముందర హోటల్లో పెట్టుకున్నప్పుడు కూడా ఎవరు ఎవరికి మాట్లాడుతున్నా చెప్పి ట్యాపింగ్ చేసినాడు వాడే. ఈ ఫోన్ ట్యాపింగ్ బ్లాక్మెయిల్ ద్వారానే ముఖ్యమంత్రి అయినాడు వాడు. అసలు సంగతి అది. వాళ్ళ నాయకులం కాదు వేరు, అదురు పోయి ఒకడొకటి మీ మీద బోర్న పడి ఏడుస్తారు పాపం, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు, మీకు అదిరిస్తారు వాళ్ళు, అంత దొంగ. ఇది వాస్తవం.